బసవరాజు సిద్ధు దగ్గర నుంచి వచ్చి, బావగారు మా అబ్బాయి కూడా మిమ్మల్ని జైలు నుంచి విడిపించలేదంటండి అని చెప్పి చెప్తూ ఉంటాడు. అవునా అన్నయ్య గారు, మేమే పొరపడ్డట్టున్నాము. కీర్తి మీకు ఫోన్ చేపించింది, మీరే మమ్మల్ని జైలు నుంచి బయటకు వచ్చేలా చేశారేమో అనుకున్నాము అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. చెప్పాను కదమ్మా, నేను పార్టీ విషయాల్లో 4 రోజుల నుంచి బిజీగా ఉండటం వల్ల బేబీతో కూడా మాట్లాడటం కుదరలేదు అని బసవరాజు చెప్తూ ఉంటాడు. సరే అన్నయ్య గారు, మేము బయలుదేరుతాము అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. వెళ్ళొస్తాం బావగారు అని శ్రీనివాస్ చెప్తూ ఉంటే సరేనండి అని చెప్పి బసవరాజు చెప్తూ ఉంటాడు. ఇక శ్రీనివాస్, లక్ష్మి, తులసి ముగ్గురు కూడా బసవరాజు ఇంట్లో నుంచి బయటకి వస్తూ ఉంటారు. అప్పుడే సిద్ధు మెల్లగా కిందికి దిగుతూ ఉంటాడు. వెనక నుంచి తులసి లక్ష్మీలను చూసి, నానా వాళ్ళు ఎవరు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. సిద్ధు, వాళ్ళు ఎవరో కాదు, నీ చెల్లెలు కీర్తి అత్త మామ ఆడపడుచంట అని నీలిమ చెప్తూ ఉంటుంది. నానా వాళ్ళు ఇక్కడికి ఎందుకు వచ్చారు అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. అది కాదురా సిద్ధు అని బసవరాజు అంటూ ఉంటే, సిద్ధు వాళ్ళనెవరో మొన్న పోలీస్ స్టేషన్లో పెట్టారంట, అయితే వాళ్ళను విడిపించింది మీరేననుకొని మీకు thanks చెప్పడం కోసం వచ్చారట అని నీలిమ చెప్తూ ఉంటుంది. వాళ్ళు పోలీస్ స్టేషన్లో ఉన్నారని తెలిస్తే ఇంకా 2 కేసులు వాళ్ళ మీద బలాయించమని పోలీసులకు చెబుతామే కానీ జైల్లో ఉన్న వాళ్ళను రిలీజ్ చేయమని మనమెందుకు చెబుతాం వదినా అని సిద్ధు అంటూ ఉంటాడు. వాళ్ళేదో పొరపడ్డట్టున్నారులే సిద్ధు అని చెప్పి బసవరాజు చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు తులసి, అమ్మా మనల్ని పోలీస్ స్టేషన్ నుంచి విడిపించింది ఎవరై ఉంటారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అదే తులసి, నాకు కూడా అర్థం కావట్లేదు అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. నీ స్నేహితుడు ఎవరో ఉన్నారని చెప్పావు కదా, ఆ అబ్బాయి ఏమైనా విడిపించుంటాడమ్మా అని తులసి అడుగుతూ ఉంటుంది. సిద్ధువా? సిద్ధుకి మేము పోలీస్ స్టేషన్లో ఉన్నట్టు ఎలా తెలుస్తుంది అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. అది కూడా కరెక్టేలేమ్మా అని చెప్పి తులసి అంటుంది. ఇక మరోవైపు సిద్ధు ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. సిద్ధు ఫోన్ లిఫ్ట్ చేయగానే, అన్నా మన మనుషుల్ని పోలీస్ స్టేషన్లో పెట్టారన్నా, నువ్వు వెంటనే పోలీస్ స్టేషన్కు రావాలి, పాపం మన వాళ్ళను కుక్కలను కొట్టినట్టు ఆ పోలీస్ వాళ్ళు కొడుతున్నారు అని చెప్పి చెప్తూ ఉంటారు. ఇప్పుడే వస్తున్నాన్రా అని చెప్పి సిద్ధు కంగారుగా బయలుదేరతాడు. ఇక మరోవైపు సిద్ధు మనుషుల్ని పోలీసులు కొడుతూ ఉంటారు. అప్పుడు వాళ్ళు, మేము ఎవరి మనుషులమో తెలుసా, బసవరాజు గారి మనుషులం అని చెప్పి చెప్తూ ఉంటారు. బసవరాజు గారి అబ్బాయి సిద్ధు మా ఫ్రెండ్, మా సిద్ధు వచ్చాడంటే మీ అందరినీ చావు బాధతాడు అని చెప్పి సిద్ధు ఫ్రెండ్స్ పోలీసులను బెదిరిస్తూ ఉంటాడు. ఏంట్రా మమ్మల్ని బెదిరిస్తున్నావా, ఇంకా 4 నిన్ను తగిలియాల్సిందే అని చెప్పి పోలీసు వాళ్ళు సిద్ధు ఫ్రెండ్స్ని కొడుతూ ఉంటారు. చెప్తే అర్థం కావట్లేదా, మేము సిద్ధు ఫ్రెండ్స్ రా, సిద్ధు వచ్చాడంటే మీ అందరినీ చంపేస్తాడు అని చెప్పి సిద్ధు ఫ్రెండ్స్ పోలీస్ వాళ్ళను అంటూ ఉంటే అప్పుడు ఒక పోలీస్ అతనికి సిద్ధు అన్న పేరు వినిపిస్తుంది. వెంటనే పరిగెత్తుకుంటూ సెల్లో ఉన్న అతని దగ్గరకు వెళ్ళి, సిద్ధు అంటే బసవరాజు గారి అబ్బాయా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అవును, ఎక్స్ ఎమ్మెల్యే బసవరాజు గారి అబ్బాయే మా ఫ్రెండ్ సిద్ధు అని చెప్పి అతను చెప్తూ ఉంటాడు. ఒరే సిద్ధు బాబు ఫ్రెండ్స్ని ఎందుకు తీసుకొచ్చారా, ఎందుకు కొడుతున్నారా అని చెప్పి కానిస్టేబుల్ అని అంటూ ఉంటాడు. సార్ వీడు కొంతమంది ఆడవాళ్ళను బెదిరిస్తున్నాడు, అందుకే తీసుకొచ్చాం అని చెప్పి చెప్తూ ఉంటారు. ఒరే పిచ్చి పట్టిందా ఏంట్రా మీకు? సిద్ధుబాబు ఫ్రెండ్స్ను కొట్టారని తెలిస్తే బసవరాజు గారు ఊరుకుంటారా? సిద్ధుబాబు ఏం చేసినా కూడా బసవరాజు గారు సపోర్ట్ చేస్తారా? మొన్నటికి మొన్న ఆ సిద్ధుబాబు పెద్ద యాక్సిడెంటే చేశాడు. ఆ యాక్సిడెంట్లో అందరూ చనిపోయారు. కానీ బసవరాజు గారు డబ్బులిచ్చి మరీ మేనేజ్ చేశారా అని చెప్పి పోలీస్ చెప్తూ ఉంటాడు. ఆ మాటలను సిద్ధు ఫ్రెండ్స్ వింటారు. ఏంటి మొన్న మా సిద్ధు యాక్సిడెంట్ చేసిన వాళ్ళంతా చనిపోయారా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అవును, ఆ రోజు యాక్సిడెంట్లో అందరూ చనిపోయారు. ఆ విషయం సిద్ధుబాబుకు తెలియకూడదని చెప్పి బసవరాజు గారు మాకు డబ్బులు ఇచ్చి మేనేజ్ చేశారు అని పోలీసు వాళ్ళు సిద్ధు ఫ్రెండ్స్కి చెప్తూ ఉంటారు. ఈ విషయం మీరు కూడా సిద్ధుబాబుకి చెప్పకండి అని పోలీసు వాళ్ళు చెప్తూ ఉంటే సరే సార్ అని చెప్పి సిద్ధు ఫ్రెండ్స్ చెప్తూ ఉంటారు. ఇక అప్పుడే సిద్ధు వచ్చి పోలీసు వాళ్ళు మాట్లాడుకుంటున్నంతా కూడా వింటూ ఉంటారు. ఏంటి ఎస్ఐ గారు మీరు చెప్పేది? నేను మొన్న యాక్సిడెంట్ చేసిన వాళ్ళు చనిపోయారా అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. అది సార్ అది సార్ అని ఎస్ఐ టెన్షన్ పడుతూ ఉంటాడు. నిజం చెప్తారా లేదా అని చెప్పి సిద్ధు ఎస్ఐ షర్ట్ పట్టుకుంటాడు. సార్ నిజం చెప్తాను సార్, చెప్తాను, నన్ను వదిలిపెట్టండి సార్. డ్యూటీలో ఉన్న పోలీస్ మీద చేయి చేయటం కరెక్ట్ కాదు సార్, వదిలిపెట్టండి అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటాడు. అయితే నిజమేంటో చెప్పండి, ఆ రోజు ఏం జరిగిందో చెప్పండి అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. ఆ రోజు మీరు యాక్సిడెంట్ చేసిన వాళ్ళు అక్కడికక్కడే చనిపోయారు సార్, వాళ్ళు డబ్బున్న వాళ్లే. అంతేకాదు అతనిది పెళ్ళంట, పెళ్లి మండపానికి వెళ్తుంటే మీరు యాక్సిడెంట్ చేశారు అని చెప్పి ఎస్ఐ సిద్ధుకి చెప్తూ ఉంటాడు. మరి నాకు ఆ రోజు వాళ్ళకు ఎలాంటి ప్రమాదం లేదు, చిన్న చిన్న గాయాలే అయ్యాయి, డిశ్చార్జ్ చేసి ఇంటికి పంపించామని డాక్టర్ చెప్పారు అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. ఈ విషయం తెలిస్తే మీరు ఎక్కడ బాధపడతారోనని చెప్పి మీ నాన్నగారు అబద్ధం చెప్పించారు సార్ అని ఎస్ఐ చెప్తూ ఉంటాడు. డబ్బు కమ్ముడు పోయి మా నాన్న చెప్పిందల్లా మీరు ఆ డాక్టర్ విన్నారా అయితే అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. సార్ మమ్మల్ని క్షమించండి సార్ అని చెప్పి సిద్ధు అంటాడు. వాళ్ళ డీటెయిల్స్ మీకేమైనా తెలుసా అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. చనిపోయిన అతని పేరు శ్రీకాంత్. వాళ్ళ మదర్ కూడా అదే కారులో ఉన్నారు. యాక్సిడెంట్లో తను కూడా చనిపోయింది. తన పేరు వసుంధర. చనిపోయిన శ్రీకాంత్కి ఇంతకు ముందే పెళ్ళైపోయింది. ఒక పాప ఉంది. పాప కోసం మరో పెళ్లి చేసుకోవడం కోసం మండపానికి వెళ్తుంటే ఈ యాక్సిడెంట్ జరిగిందంట. పాప మాత్రం యాక్సిడెంట్ నుంచి తప్పించుకుంది. పాపకు ఎలాంటి ప్రమాదం జరగలేదు, చిన్న ఫ్రాక్చర్ మాత్రమే అయ్యింది.
మిగతా ఇద్దరు కారులోనే చనిపోయారు. పెద్ద డబ్బున్న ఫ్యామిలీ సార్, కానీ వెనక ముందు ఎవరూ లేకపోవడం వల్ల ఈ కేసు గురించి అంతగా ఎంక్వైరీ చేయలేదు అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటాడు. నా వల్ల నిండు ప్రాణం పోతే కనీసం నాకు ఒక్క మాట అయినా చెప్పలేదు అని సిద్ధు బాధపడుతూ ఉంటాడు. ప్లీజ్ సార్, మేం చెప్పినట్టు బసవరాజు గారికి చెప్పకండి, బసవరాజు గారు మా ఉద్యోగాలు లేకుండా చేస్తారు అని చెప్పి ఎస్ఐ సిద్ధుని బతిమలాడుతూ ఉంటాడు. ఇక సిద్ధు బాధపడుతూ పోలీస్ స్టేషన్లో నుంచి బయటకు వస్తాడు. ఇక పక్కనే ఉన్న తన ఫ్రెండ్స్కి మీరు ఏం చేస్తారో నాకు తెలీదు, వెంటనే నేను యాక్సిడెంట్ చేసిన శ్రీకాంత్ తాలూకా ఎవరైనా ఉన్నారేమో కనుక్కోండి, వాళ్ళ పాప ఎవరి దగ్గర ఉందో కనుక్కోండి అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇంకా సిద్ధు బాధపడుతూ అక్కడి నుంచి బయలుదేరతాడు. మరోవైపు ఖుషి పాప, తులసి అమ్మ నా కోసం వస్తా అంది, రాలేదు. తులసి అమ్మ రాకపోయినా నేనే తులసి అమ్మ దగ్గరకు వెళ్తాను, ఎందుకంటే వీళ్ళంతా నన్ను ఇబ్బంది పెడుతున్నారు అని చెప్పి ఖుషి పాప మనసులో అనుకొని ఎవరు చూడకుండా ఇంట్లో నుంచి మెల్లగా బయటికి వచ్చేస్తుంది. ఇక ఖుషి పాప తులసి అమ్మ ఇంటికి ఇటే వెళ్ళాలి అని చెప్పి మెల్లగా రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. అప్పుడు కొంతమంది రౌడీలు ఖుషి పాపను చూస్తారు. ఒరే, ఆ పిల్ల ఎవరో డబ్బున్న పిల్లలా ఉందిరా, ఆ పిల్లను మనం ఎత్తుకుపోయి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని బెదిరిస్తే మనకు ఎక్కువ డబ్బులు వస్తాయి అని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటారు. అవునరా, ఆ పిల్లను చూస్తుంటే డబ్బున్న కుటుంబానికి చెందిన పిల్లలానే ఉంది అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇక ఖుషి పాప రోడ్డు మీద నడిచి వెళ్తూ ఉంటే ఆ రౌడీలు ఖుషి పాపని ఫాలో అవుతూ ఉంటారు. అప్పుడు ఖుషి పాప భయపడుతూ వాళ్ళని చూసి టెన్షన్ పడుతూ అక్కడి నుంచి కంగారుగా వెళ్ళాలని ప్రయత్నం చేస్తూ ఉంటుంది. కానీ ఖుషి పాప కాలుకి గాయం ఉండటం వల్ల స్పీడ్గా నడవలేక మెల్లగా నడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే సిద్ధు అటుగా వస్తూ ఉంటాడు. ఖుషి పాప ఏడుస్తూ రోడ్డు మీద నడవటం చూసి సిద్ధు బైక్ ఆఫ్ చేస్తాడు. ఎవరు పాప నువ్వు, ఎక్కడికి వెళ్తున్నావు, ఎందుకు ఏడుస్తున్నావు అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. ఆ రౌడీలు నన్ను ఎత్తుకుపోవడం కోసం నా వెనుకే వస్తున్నారు అంకుల్ అని ఖుషి పాప చెప్తూ ఉంటుంది. ఏయ్, ఎవర్రా మీరు, పాపను ఎందుకు ఎత్తుకుపోవాలనుకుంటున్నారు అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. మేము పాపను ఎత్తుకుపోవాలనుకోవట్లేదన్నా, పాప ఏదో పొరపడ్డట్టుంది అని చెప్పి రౌడీలు చెప్తూ ఉంటారు. ఇక సిద్ధు ఖుషిని ఎత్తుకొని, పాప నీ పేరేంటి అని చెప్పి అడుగుతూ ఉంటాడు. నా పేరు ఖుషి అని చెప్తూ ఉంటుంది. మీ పేరెంట్స్ ఎవరు, నువ్వు ఒంటరిగా రోడ్డు మీదకి ఎందుకు వచ్చావు అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. నేను మా తులసి అమ్మ ఇంటికి వెళ్ళాలనుకుంటున్నాను, అందుకే రోడ్డు మీదకి వచ్చాను అని ఖుషి పాప చెప్తూ ఉంటుంది. మీ తులసి అమ్మ ఇల్లు ఎక్కడో చెప్పు పాప, నేను డ్రాప్ చేస్తాను అని సిద్ధు చెప్తూ ఉంటాడు. సరే అంకుల్ అని చెప్పి ఖుషి పాప అంటుంది. ఇక సిద్ధు ఖుషిని తీసుకొని తులసి ఇంటికి బయలుదేరతాడు. ఇక ఖుషి రూట్ చెప్తూ ఉంటుంది. సిద్ధు బైక్ డ్రైవ్ చేస్తూ ఉంటాడు.
పాపా, మీ మమ్మీ పేరు తులసినా అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. అవును, మా అమ్మ పేరు తులసి అని చెప్పి ఖుషి పాప చెప్తూ ఉంటుంది. మరి మీ నాన్న పేరేంటి అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. మా నాన్న పేరు అని ఖుషి ఏడుస్తూ ఉంటుంది. ఏంటి పాప, మీ నాన్న పేరు అడుగుతుంటే చెప్పవేంటి అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. మా నాన్న తులసి అమ్మను పెళ్లి చేసుకోవడం కోసం వెళ్తుంటే చనిపోయారు అని చెప్పి ఖుషి పాప చెప్తూ ఉంటుంది. మీ నాన్న చనిపోయారా అని సిద్ధు అడుగుతూ ఉంటే, అవును అంకుల్, మా నాన్న చాలా మంచి వాళ్ళు, ఎవరు కష్టంలో ఉన్నా కూడా చూడలేవరు. కానీ మా నాన్నను దేవుడు తీసుకెళ్ళిపోయాడు, నన్ను ఒంటరి దాన్ని చేశాడు అని చెప్పి ఖుషి పాప ఏడుస్తూ ఉంటుంది. అయ్యో పాప, ఏడవకమ్మా, ధైర్యంగా ఉండు, నువ్వు తులసి అమ్మ అంటున్నావు కదా, ఆవిడ దగ్గరకు నిన్ను తీసుకెళ్తాను అని సిద్ధు చెప్తూ ఉంటాడు. మా తులసి అమ్మ కూడా చాలా మంచిది, నన్ను మా ఆంటీ అంకుల్ వాళ్ళు ఇంట్లో ఇబ్బంది పెడుతున్నారు, అందుకే నేను మా తులసి అమ్మ దగ్గరకు వెళ్ళిపోవాలనుకుంటున్నాను అని ఖుషి పాప చెప్తూ ఉంటుంది. అయ్యో, చిన్నపిల్లని ఇబ్బంది పెడుతున్నారా, ఎవరా రాక్షసులు అని సిద్ధు మనసులో అనుకుంటూ ఉంటాడు. అంకుల్ అంకుల్ ఇక్కడే బైక్ ఆఫ్ చేయండి అని ఖుషి పాప చెప్తుంది. ఇక సిద్ధు బైక్ ఆఫ్ చేస్తాడు. ఎక్కడమ్మా మీ తులసి అమ్మ వాళ్ళ ఇల్లు అని సిద్ధు అడుగుతూ ఉంటే, అంకుల్ ఇదే మా తులసి అమ్మ వాళ్ళ ఇల్లు అని చెప్పి ఖుషి పాప చెప్తూ ఉంటుంది. ఇది లక్ష్మక్క ఇల్లు కదా అని సిద్ధు మనసులో అనుకొని ఖుషి పాపను ఎత్తుకొని ఇంట్లోకి వెళ్ళి లక్ష్మక్క లక్ష్మక్క అని చెప్పి పిలుస్తూ ఉంటే లక్ష్మి సిద్ధు చేతిలో ఖుషిని చూసి, అమ్మా ఖుషి వచ్చావా బంగారు తల్లి అని చెప్పి ముద్దు పెట్టుకుంటూ ఉంటుంది. అమ్మ తులసి, ఖుషి వచ్చింది అని లక్ష్మి చెప్పడంతో తులసి పరిగెత్తుకుంటూ వచ్చి ఖుషి పాపను ఎత్తుకొని హగ్ చేసుకొని ముద్దు పెట్టుకుంటూ ఉంటుంది. అప్పుడు సిద్ధు తులసిని చూసి, ఈ అమ్మాయికి పెళ్ళైపోయిందా, పాప కూడా ఉందా అని అనుకుంటూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.